ఇదిగో చూడండి, ఇలా బకెట్లో బీరకాయలు వేసి కడుగుతాను నేను నీళ్లు పోసుకొని. ఇదిగోండి, ఇలా వాటరు దీంట్లోంచి వచ్చిన వాటరు దీంట్లో నింపుకుంటూ నేను ఆ వేస్ట్ అయిన వాటర్ని ఇలా వాడతానండి, వేస్ట్ చేయకుండా. మీలో ఎవరైనా ఇలా వేస్ట్ అవ్వకుండా వాడతారా? నా కామెంట్స్ పెట్టండి. ఇదిగోండి, వాటికి కావాల్సినవి ధనియాలు, ఎండుమిర్చి, సాజీరా, గసాలు, చింతపండు, అవి ఏంటివి యాలుక్కాయలు, మిరియాలు, దాల్చిన చెక్క, మరాఠీ పువ్వు అంటాము వాటిని 2 ముక్కలండి, చిన్నగా 2 ముక్కలు, లవంగాలు ఒక 2, కొన్ని పల్లీలు. ఇవన్నీ వేయించి ఉంచుకోవాలి. ఇదిగోండి, ఇలా అన్నీ వేసుకొని మనము కొంచెంసేపు వేయించుకుంటే మంచి సువాసన వస్తుందండి. సువాసన వచ్చేంత వరకు మనం వీటిని వేయించుకోవాలి. వేయించాక చూపిస్తాను మళ్ళీ. ఇదిగోండి ఫ్రెండ్స్, బీరకాయలు అట్లా పొట్టు తీసేసి చెక్కు తీసేసి అట్లా ఇదిగోండి ఇలా ఎన్ని పక్షాలు, పెద్ద పెద్ద ముక్క అయితే ఇలా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. అన్నీ అలా కట్ చేసి పెట్టుకోవాలి. దీనికి స్పెషల్ ఏంటంటే పొట్టు మొత్తం తీయొద్దు ఫ్రెండ్స్, ఇట్లా ఉంచుకోవాలి. నేను పొట్టుని ఇదిగోండి ఇట్లా చాకుతో సన్నగా గీకేసాను. ఇది నేను వేరే విధంగా వాడతాను, దీన్ని ఏం వేస్ట్ చేయను ఫ్రెండ్స్. దీంతో ఒక వంట చేస్తాను, మీకు చూపిస్తాను త్వరలో. తర్వాత ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. 4 టమాటాలు తీసుకోవాలి. ఈ 4 టమాటాలు తీసుకున్నాక వీటిని ఈ మసాలాలన్నీ వేయించా కదా, వేయించినవి మనము పొడి చేసుకోవాలి. అంటే కొంచెం వాటర్ వేసి ముద్ద చేసుకోవాలి. ఆ వాటర్ వేసి ముద్ద చేసుకునేటప్పుడు ఈ టమాటాలను కూడా వాటిల్లో వేసి మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇది అయినాక మళ్ళీ చూపిస్తాను. Welcome to Vijaya and Cairo world అండి. నేను ఇప్పుడు మసాలా బీరకాయ, గుత్తి బీరకాయ చేసి చూపిస్తానండి. వాటికి ఏమేం కావాలో చూడండి. బీరకాయలు చూడండి, ఇగో బీరకాయలు ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసి ఉంచుకోవాలి. కొత్తిమీర పైన ఆకుల వరకు వేరుగా ఉంచుకోవాలి. కొత్తిమీర కాడలు ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. కరివేపాకండి. మసాలాలు అన్నీ మిక్సీ పట్టి ముద్ద చేసి పెట్టుకోవాలండి. స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ మనము నూనె పోసుకొని దీంట్లో చూడండి ఫ్రెండ్స్, నూనె పోసుకుని ఈ బీరకాయలు వేయించుకోవాలి. ఒకవైపు వేద్దాము. స్టవ్ వెలిగించుకుందాము. ఇది కూడా ఈలోపు ఇది కూడా వెలిగించుకుందాం ఫ్రెండ్స్. దీంట్లో కూడా ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక 4 స్పూన్లు వేసుకోండి ఫ్రెండ్స్. 300 గ్రాముల బీరకాయలు. ఆ నూనెలో మనము కట్ చేసుకున్న బీరకాయలు వేసుకోవాలి. ఈ గుత్తి బీరకాయ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, చాలా టేస్టీ ఉంటుంది. మనము ఈ నూనెలో తాలింపు గింజలు వేసుకోవాలి. మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు అవసరం లేదు ఫ్రెండ్స్, ఇవి వేసుకుంటే చాలు. చూడండి, అవి ఏగుతూ ఉంటాయి. ఈలోపు ఈ కూరకి ఏమేం కావాలో చూపిస్తాను. 2 మిరపకాయలు తుంచుకొని వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత స్టవ్ తగ్గించి ఉల్లిపాయలు వేసుకోవాలి ఫ్రెండ్స్.
తర్వాత పచ్చిమిర్చి, ఇవి వేగేటప్పుడే మనము దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ తొందరగా వేగుతాయి ఫ్రెండ్స్. ఇవి మూత పెట్టుకుందాము. ఇవి వేగేలోపు బీరకాయల్ని ఒకసారి కలుపుకొని అటు ఇటు మూత పెడదాం దాని మీద కూడా. మసాలా గుత్తి బీరకాయలు ఫ్రెండ్స్, ఇది చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? మీరు ఏం చేసుకున్నారు ఏంటి కామెంట్స్ పెట్టండి. 500 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు ఫ్రెండ్స్. నాకు చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. మీ అందరి సపోర్ట్ ఉండటం వల్లనే నేను ఇంత దాకా వచ్చాను. సబ్స్క్రైబ్ చేసుకున్న నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికండి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇలాగే నా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి. మీకు ఏమేం కావాలో చెప్తే నేను అలాగే చేస్తాను ఫ్రెండ్స్. ఏదన్నా కావాలన్నా కూడా నాకు చెప్పండి. ఆ బీరకాయలు కొంచెం ఏగటానికి మూత పెడదాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనము కొత్తిమీర కాడలు, కరివేపాకు వేసుకుందాం. ముందే వేస్తే ఏమవుతుందంటే మాడిపోతాయి. కొంచెము పసుపు కూడా వేసుకుందాం ఫ్రెండ్స్.
మసాలా పెట్టేటప్పుడు కొంచెం వేసాను, కొంచెమే వేసుకుంటున్నాను. ఆ మసాలాకి ఏమేం కావాలి అంటే ధనియాలు, కొబ్బరి, గసాలు, లవంగాలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, యాలకులు ఒక 3. చాలా తక్కువ స్పైసీగా చేస్తున్నాను ఫ్రెండ్స్. అందరూ తినచ్చు, పిల్లలు తినచ్చు, ఎవరైనా తినచ్చు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది. ఎక్కువ నూనె ఏం పీల్చదు ఫ్రెండ్స్, మనం పోసిన నూనె ఉంటుంది బాగానే, ఏం కాదు. ఈ మసాలాలో కూడా 3 టమాటాలు, పెద్ద టమాటాలు వేసాను ఫ్రెండ్స్. 3 పెద్ద టమాటాలు వేసాను. తర్వాత దాంట్లో ఒక్క నిమిషం, ఎంత చిన్న చిన్న నిమ్మకాయ అంత చింతపండు వేసాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదంతా మనము ఇప్పుడు ఇదిగో మసాలాని దీంట్లో వేసుకోవాలి. బాగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. మసాలాని ఫస్ట్ కొంచెం నూనె లేకుండా వేయించి పెట్టుకోండి. చల్లారాక మిక్సీ పట్టుకొని కొంచెము, అంటే నీళ్ళు పోయక్కర్లేదు, మనము వేసే టమాటాలు 3 టమాటాలు పెద్ద సైజు వేసాను, అవే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక్క నిమిషం మూత పెట్టండి. మిక్సీ పట్టుకున్నాక జార్లో ఉండే నీళ్లు కూడా తీసేసుకొని కొంచెం మనము ఇట్లా పోసుకుంటే అయిపోద్ది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు ఏం చేయాలంటే మనము దీంట్లో మిక్సీ పట్టుకున్నాక దాంట్లో కొన్ని నీళ్లు పోసేసి తీసిన తర్వాత ఇవి పోసుకుంటే అయిపోతుంది. పల్లీలు ఒక గుప్పెడు వేసుకోండి ఫ్రెండ్స్ చాలు. నువ్వులు కూడా వేసుకోవచ్చు. మసాలాలు ఎక్కువగా ఉంటున్నాయి అని చెప్పి నేను నువ్వులు వేయలేదు ఫ్రెండ్స్, ఇంకా నొప్పులు వస్తాయి నాకని. మీకు కావాలంటే నువ్వులు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. నువ్వులు వేస్తే కూడా చాలా బాగుంటుంది. అవి వేగాయి ఫ్రెండ్స్, ఇంకా చాలు. ఇట్లా వేగాలి ఫ్రెండ్స్, చాలు, ఇంకా సరిపోతుంది మనకి.
కొంచెంసేపు ఇలా పెట్టుకుందాం ఫ్రెండ్స్. బీరకాయని పొట్టు తీసేటప్పుడు ఫ్రెండ్స్ మొత్తం తీయకుండా అంచుల్లాగా ఉంటాయి, వాటి వరకే మనము తీసుకుంటే గ్రీన్గా ఉండే కొంచెం కొంచెం ఉంటే పోషకాలు బాగా ఉంటాయి ఫ్రెండ్స్. వాటిలో మనం ఎక్కువ ఏదైనా మనకి కూరగాయ ఉంటే వాటి పైన ఉండే తొక్కలోనే ఎక్కువ పోషకాలు ఉంటాయి. ఇవి మనము వేయించాం కాబట్టి ఎక్కువసేపు పట్టదు ఫ్రెండ్స్, నూనెలో వేయించాం కదా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాను.
తొందరగా మగ్గిపోతుంది ఫ్రెండ్స్, మనకి ఏం కాదు. ఆకు కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, చక్కగా ఆకు ఆకు వేసుకుంటే కూడా మనకి మగ్గిపోతుంది. ఇంకా ఏంటి ఫ్రెండ్స్, మీరు ఏమేం చేసుకున్నారు ఏంటి నాకు చెప్పండి. ఈ మసాలా దినుసులన్నీ కూడా చాలా లైట్గా వేయించుకోండి ఫ్రెండ్స్. ధనియాలు, గసాలు, కొబ్బరి, లవంగాలు అన్నీ ఒక 2 వేసుకున్నా ఫ్రెండ్స్. దాల్చిన చెక్క చిన్న ముక్కలు ఒక 2, మిరియాలు ఒక 4-5 మిరియాలు, మళ్ళీ నేను ఇంకా ఏంటివి కొబ్బరి వేసాను కదా, పల్లీలండి ఒక్క గుప్పెడు పల్లీలు అన్నీ మంచిగా చక్కగా వేయించుకోండి. అంటే సన్న మంట మీద వేయించుకోండి. వేయించుకున్నాక ఏం చేస్తారంటే వాటిని మిక్సీ పట్టుకోండి. ఎట్లా టమాటాలు, పచ్చివే టమాటాలు, పచ్చి టమాటాలే మిక్సీ పట్టేసుకోండి ఫ్రెండ్స్. అవసరం లేదు, వాటిని ఏమీ వేయించాల్సిన అవసరం లేదు. వాటినే పట్టి మిక్సీ పట్టేసుకొని ఆ టమాటాలతో వచ్చే నీరే మనకి ముద్దయిపోతుంది మసాలాలు. అయితే అవి మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకున్నాక మీ ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ అంతా వరుసగా చేసుకొని ఇంకా ఆపేసుకుంటే అయిపోతుంది ఫ్రెండ్స్. చాలా తొందరగా అయిపోతుంది. అన్నీ మనం రెడీగా చేసి పెట్టుకుంటున్నాం కాబట్టి చాలా తొందరగా అయిపోతుంది. అయిపోయింది ఫ్రెండ్స్, చూడండి చూపిస్తా ఫ్రెండ్స్ బౌల్లోకి వేసి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో చేశాను. ఇదిగోండి ఎమ్మి ఎమ్మి గుత్తి బీరకాయ కూర. చూడండి ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా అందరూ చేసుకొని ఎలా ఉందో నాకు కామెంట్స్ పెట్టండి. ఓకే అండి, లోకా సమస్త సుఖినోభవంతు, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. ఓకే అండి, thank you, bye bye. 500 మంది నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ అండి పేరు పేరున ధన్యవాదాలు. ఓకే అండి, బాయ్ అండి.